ధనార్జన ధ్యేయంగా కొందరు ఫెర్టిలైజర్ డీలర్లు, వ్యాపారులు నాసిరకం పెసర విత్తనాలను రైతులకు అంటగట్టి నిలువునా ముంచుతున్నారు. రైతులకు నకిలీ విత్తనాలు, నిషేధిత పురుగు మందులు విక్రయిస్తే పీడీ యాక్ట్ పెడతామని డీలర్లకు, వ్యాపారులకు ఉన్నతాధికారులు హెచ్చరించినప్పటికీ క్రింది స్థాయి సిబ్బంది పట్టింపు లేనితనంతో రైతులకు ఇబ్బందులు, అప్పులు తప్పడం లేదు. మహబూబాబాద్ జిల్లా నర్సింహులపేట మండల కేంద్రంలోని ఆగ్రోస్ రైతు సేవా కేంద్రంలో పలు గ్రామాల రైతులు పెసర విత్తనాలను కొనుగోలు చేసి పంట సాగు చేస్తే నాణ్యత లేని విత్తనాల వల్ల పెసర చేను ఏపుగా పెరిగి పూత కాత రాకపోవడంతో పాటు తెగుళ్లు సోకి రైతులు తీవ్రంగా నష్టపోయారు. అరకొర వానలతో అష్టకష్టాలు పడుతూ పెసర పంటలు సాగు చేస్తున్నామని, నాసిరకం విత్తనాల కారణంగా పెసర పంట కాత రావడం లేదని పలుమార్లు వ్యవసాయ అధికారులకు తెలిపినా పట్టించుకోలేదన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు పట్టించుకుని పంట నష్టపరిహారం ఇప్పించాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
ఇరవై వేల రూపాయల పెట్టుబడి పెట్టుబడి అయిందా లేదా?
జాము.
మందులు అందరం వచ్చాం, అవి లెక్క వేయలే నేను ఇంకా అవి.
జయపురం గ్రామం, నర్సంపేట మండలం, మహబూబాబాద్ జిల్లా. నా పేరు రావుల సీను. నేను కౌలు రైతుని. నేను ఒక ఎనిమిది ఎకరాలు పెసర్లు వేయడం జరిగింది. ఆ పెసర్లు ఆగ్రో నర్సరీ దగ్గర తీసుకోవడం జరిగింది. ఒక సంచికి వచ్చి ఐదు వందల యాభై రూపాయలు చొప్పున తీసుకున్నారు. అయినా రైతులు వేసినట్టు మేము కూడా ప్రతి ఒక్క రైతు వేసినట్టు మేము కూడా అదే సీజన్లో పెసర్లు వేయడం జరిగింది. తోటి రైతులు పెసర్లు కోసుకొని అమ్ముకునే కాడికి వచ్చింది. మా పెసరు ఇంతవరకు పూత లేదు, ఖాతా లేదు, ఏది లేదు. నేను ఆగ్రో నర్సరీ దగ్గర పోయి ఎనిమిది ఎకరాలకు పెసర్లు పన్నెండు సంచులు తీసుకురావడం జరిగింది. ఆ సంచులకు కూడా బిల్లులు ఇవ్వలేదు. ఆ పెసర్లు ఒక పెస ఒక సంచికి ఐదు వందల యాభై రూపాయల చొప్పున తీసుకోవడం జరిగింది. ఇది వ్యవసాయ అధికారులకు చెప్పడం కూడా జరిగింది. పూత ఖాతా రాకపోతే వ్యవసాయ అధికారులకు చెప్పడం జరిగింది. వ్యవసాయ అధికారులు కూడా వచ్చి చూస్తామన్నారు. ఇంతవరకు చూడలేదు, చేయలేదు. తోటి రైతులు వేరే పెసలు వేసుకున్నారు. వారు మార్కెట్ పోవడం జరుగుతుంది. మా పెసరు చేను ఇంతవరకు పూత లేదు, ఖాతా లేదు, ఏమీ లేదు. తప్పనిసరిగా దీని దీనిపైన మీరు మాకు రైతుకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం.
నర్సన్నపేట మండలం, మహబూబాబాద్ జిల్లా. మేము ఆగ్రోస్లో విత్తనాలు తేవడం జరిగింది. పెసర విత్తనాలు అందరూ వేసిన సీజన్లోనే వేసినాము. అవి ఇంతవరకు మాకు పూత లేదు, కాత లేదు. పక్కన ఉన్న రైతులు వేరే దుక్కున తెచ్చి వేసుకోవడం జరిగింది. వాళ్ళు కోయటం జరిగింది, మార్కెట్ పోవటం జరుగుతుంది. మాకు ఇంతవరకు పూత అనేది లేదు, దీంట్లో ఖాతా అనేది లేదు. తీగలు బారుకుంటూ పోతుంటే ఏవో అధికారులకు చెప్తే మా అగ్రికల్చర్ అధికారులు ఏం పట్టించుకోలేదు. వాళ్ళు రేపొస్తాం మాపొస్తాం అని ఇట్లనే దాటించుకోవడం పోవడం జరిగింది. దీనికి మాకు న్యాయం చేసి చేయగలరు. దీని గురించి పట్టించుకోగలరు.